తెలంగాణ పోలీసులు పగలు కూడా అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అని ఇప్పుడు వరకు రాత్రి వరకు చేసేవారు. ఇప్పుడు పగలు కూడా చేయాలి, twenty four hours drunk and drive టెస్ట్లు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరైతే?
మంచి నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఆల్రెడీ నైట్ టైం చేసిన డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా మంది ఇప్పటికే కూడా దొరకడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కేసులు కట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
హ్మ్.
మరి ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయంటారు?
ఇంకా బెటర్‌గా అవుతుంది కదా! మనం దానికన్నా ఇంకా పోలీసులు మంచి బందోబస్తు చేసి ఇంకా బెటర్‌మెంట్ అవుతుంది.
ఉమ్,
ఆ నిర్ణయం అయితే మంచిదే. ఇంకోటేంటంటే రేవంత్ గారి పరిపాలన కూడా చాలా బాగుంది.
ఉమ్. అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలో ఇలా పోలీసుల్ని కంట్రోల్ జాగ్రత్తగా నడిపించడానికి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటారు. మీరేమంటారు దాని గురించి?
మంచి తీసుకున్న నిర్ణయం అయితే మంచిగుంది. ఇంతకు ముందు కన్నా బాగుంది.
ఉమ్,
చూసేవాళ్ళకి ఏంటంటే ప్రస్తుతానికి ముందు ఆయన చేసింది నచ్చలేదు. మెల్లగా ఇప్పుడు బయటపడుతుంది.
ఓకే. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా మంది కూడా తాగి డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్లు అయిపోయి వాళ్ళు చనిపోవడం లేకపోతే ఇతరులను చంపడం జరుగుతుంది కదా. ఇప్పుడు అవి తగ్గుతారంటారా?
వాళ్ళు చనిపోవడం కన్నా పక్కన ఉన్నోళ్ళు ఎక్కువ చనిపోతున్నారు.
ఉమ్.
అది. అది కంట్రోల్ చేయడం అనేది మంచిదే కదా!
ఇప్పుడు మనం మెయిన్గా చూసుకుంటే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఉదయాన్నే స్కూల్ బస్సులు వెళ్ళే డ్రైవర్లు కానీ కండక్టర్లు, ఆ, లారీ డ్రైవర్లు వీళ్ళందరూ కూడా తాగుతున్నారు, వీళ్ళ వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయని అంటారు. అది వాస్తవం అంటారా? మీరేమంటారు దాన్ని?
వాస్తవమే అది.
ఉమ్.
వాస్తవం. ఇప్పుడు స్కూల్ బస్సులు రీసెంట్‌గా న్యూస్‌లో చూసాం. ఆయన డ్రై ఆల్రెడీ డ్రింక్ మీద ఉన్నాడు. అది స్కూల్‌లో పెట్టుకున్న వాళ్ళ దాన్ని బట్టి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా స్కూల్‌లో బ్లాక్ చేస్తే సరిపోద్ది.
ఇప్పుడు ఫైన్ల విషయంలో మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉంది ఫైన్లు ఛార్జ్ చేయడం?
ఫైనల్‌గా అయితే బాగుంది.
ఉమ్.
ఆయన తీసుకున్న నిర్ణయం అయితే మంచిదే తీసుకున్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఇజ్రాయల్ ఉంటారు కదా ట్రాన్స్జెండర్స్ని, వాళ్ళని ట్రాఫిక్ పోలీసుల కింద దాదాపుగా ఒక ఇరవై వేల మందిని కేటాయించి వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది వాళ్ళు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడాలు ఇటువంటివన్నీ కూడా?
అదైతే మనకు అంత ఐడియా లేదండి.
ఉమ్. అంటే ఆ ఇజ్రాయల్ని కూడా ఒక గవర్నమెంట్ జాబ్ లాగా రూల్ చేయడం అనేది.
వాళ్ళకొక మంచి ప్లేస్ ఇచ్చారు కదా! మంచిదే కదా అది. ఇప్పటివరకు వాళ్ళు గుర్తించి వాళ్ళని ఏదో చీప్‌గా చూసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇలాంటి ఇవ్వడం వల్ల వాళ్ళకి విలువ పెరుగుతుంది కదా! సొసైటీ కూడా బాగుంటుంది.
ఫైనల్గా డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఈ నిర్ణయం మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచి నిర్ణయం తీసుకున్నారు.
మంచి నిర్ణయం.